హైదరాబాద్లోని అమీర్పేటలో ఒక అపార్ట్మెంట్లో ఊహించని ప్రమాదం జరిగింది. దుస్తులు ఉతుకుతున్న వాషింగ్ మెషిన్ ఒకసారిగా భారీ శబ్దంతో పేలిపోయింది. మిషన్ పూర్తిగా ఛిద్రమై దాని విడి భాగాలు ఇంటంతా చెల్లాచెదురయ్యాయి. అదృష్టవశాత్తు పేలుడు సమయంలో ఇంటి సభ్యులు ఎవరూ మిషన్కు దగ్గరలో లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. అంతర్గత సాంకేతిక లోపాల కారణంగానే ఈ ఘటన జరిగిందని అనుమానిస్తున్నారు. హైదరాబాద్లోని అమీర్పేటలో ఒక అపార్ట్మెంట్లో ఊహించని ప్రమాదం జరిగింది. దుస్తులు ఉతుకుతున్న వాషింగ్ మెషిన్ ఒక్కసారిగా భారీ శబ్దంతో పేలిపోయింది. మిషన్ పూర్తిగా ఛిద్రమై దాని విడి భాగాలు ఇంతంతా చెల్లాచెదురయ్యాయి. అదృష్టవశాత్తు పేలుడు సమయంలో ఇంటి సభ్యులు ఎవరూ మెషిన్కి దగ్గరలో లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. అంతర్గత సాంకేతిక లోపాల కారణంగానే ఈ ఘటన జరిగిందని అనుమానిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్.
ఎస్ రాజేంద్ర, అమీర్పేట్లోని కేకే ఎన్క్లేవ్ ప్లాట్ నెంబర్ 503 లో ఉన్నటువంటి రూమ్ లో అయితే ఒక వాషింగ్ మిషన్ రన్నింగ్ లో ఉండగా వాషింగ్ మిషన్ పేలిపోయింది. వాషింగ్ మిషన్ మొత్తం కూడా పేలిపోయి వర్క్ లో జరుగుతూ ఉండగా పేలిపోయి మొత్తం ఆ వాషింగ్ మిషన్ అంతా కూడా తునా తునకలు అయిపోయింది. పెద్దగా పేలుడు శబ్దం వచ్చి మొత్తం వాషింగ్ మిషన్ మొత్తం కూడా పేలిపోయిన ఘటన అయితే అక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. అయితే మొత్తంగా వాషింగ్ మిషన్ పేలుడు సమయంలో అయితే పక్కన ఎవరు ఉండకపోవడంతో పెద్ద ప్రమాదం అయినా తప్పిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా భారీ శబ్దం రావడంతో కూడా వాళ్ళంతా ఒక్కసారిగా భయభ్రాంతులకు అయితే గురైన కుటుంబ సభ్యులు వెంబడే వాషింగ్ మిషన్ పేలుడుకు సంబంధించి మొత్తం రన్నింగ్ లో ఉండగానే భారీ శబ్దం వచ్చి పేలడంతో కూడా వాళ్ళంతా భయభ్రాంతులకు గురయ్యారు. అయితే దీనికి ఘటనకు సంబంధించి ఇప్పటికే వాళ్ళు పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. మొత్తం వాషింగ్ మిషన్ రన్నింగ్ లో ఉండగా పేలిపోయింది, అదృష్టవశాత్తు పక్కన ఎవరు లేకపోవడంతో కూడా ప్రమాదం అయితే తప్పిందని కూడా వారు ఫిర్యాదు చేశారు. అయితే ఈ ఘటనకు సంబంధించి ఏదైతే వాషింగ్ మిషన్ రన్నింగ్ లో ఉండగా జరగడంతో సాంకేతిక సమస్యలు ఏమైనా కారణాలు ఉన్నాయా లేదా ఎలా ప్రమాదం ఎలా జరిగింది, షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా అనే కోణంలో కూడా పోలీసులు అక్కడ ఘటనా స్థలానికి చేరుకుని విచారణ అయితే చేస్తున్నారు. అయితే గతంలో కూడా ఇలాంటి ఎలక్ట్రానిక్స్ పరికరాలకు సంబంధించి కూడా ఇలాంటి ఘటన కూడా తరచుగా జరిగిన సిచ్యువేషన్ కూడా మనకు కనిపించింది. మియాపూర్ దగ్గర ఎలక్ట్రిక్ హీటర్ షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం వల్ల ఒకరు మరణించిన సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. గత కొన్ని రోజుల క్రితం అమీర్పేట్ దగ్గరలో అమీర్పేటలోనే సిలిండర్ పేలిన ఘటన కూడా ఒకరు మృతి చెందారు, ఇద్దరికి పైగా గాయపడిన సిచ్యువేషన్ కూడా మనకు కనిపించింది. ఈ నేపథ్యంలో ఏదేమైనప్పటికీ ఈ ఎలక్ట్రానిక్ పరికరాలపై ఉపయోగించే సమయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలని కూడా నిపుణులు సూచిస్తున్నారు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి మాత్రం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని అయితే దర్యాప్తు చేస్తున్నారు. మొత్తం దీనికి సంబంధించి వివరాలన్నీ కూడా సేకరించారు. అయితే బాధితులు కూడా పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. ఈ కంప్లైంట్ సంబంధించి వివరాలు సేకరించి అయితే మొత్తం దర్యాప్తు అయితే చేస్తున్నారు. అయితే అదృష్టవశాత్తు ఘటన అదే ఈ వాషింగ్ మిషన్ పేలిన సమయంలో పక్కన ఎవరూ లేకపోవడంతో కూడా పెద్ద ప్రమాదం జరిగిందని చెప్పుకోవచ్చు. Rajendra.
Right, thank you Arun.